Hi parents and students, welcome back to GBR TV. ఈరోజు మనం OPEN HEART WITH STUDENT ఈ ప్రోగ్రాంలో మనం VIT AP నుంచి ఒక స్టూడెంట్ మన GBR TV ఛానల్కి రావడం జరిగింది. సో ఆ స్టూడెంట్ ని తెలుసుకుని అక్కడ ఉన్నటువంటి అకాడమిక్స్, అదేవిధంగా కరికులం కానీ, తర్వాత PLACEMENTS కానీ, ఎటువంటి కట్ ఆఫ్ తో VIT APలో ఆ స్టూడెంట్ కి సీట్ వచ్చింది, ఇదంతా కూడా మనం ఆ స్టూడెంట్ తో డిస్కస్ చేద్దాము. మీకు అందరికీ తెలుసు కదండి, మనం ప్రీవియస్ కూడా జేఎన్టీయూ కాకినాడ సంబంధించి లైవ్గా అక్కడ చదువుతున్న స్టూడెంట్ ని తీసుకుని మనం వీడియో చేసాము. మనం ఈ ప్రోగ్రామ్ ని ఇటు ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూట్స్, మంచి మంచి యూనివర్సిటీస్, అదేవిధంగా ట్రిపుల్ IT కానీ ఎన్ఐటి కానీ ఆల్ ఓవర్ ఇండియాలో ఇప్పుడు ప్రజెంట్ రన్నింగ్ చదువుతున్నటువంటి స్టూడెంట్స్ ని మనం ఈ విధంగా ఇంటరాక్ట్ అయ్యి మనం ఈ విధంగా ప్రోగ్రామ్ చేయడం వల్ల కొంత అవేర్నెస్ స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ కొంత ఈ రియాలిటీ తెలియడం వల్ల కొంతవరకు ఇన్ఫర్మేషన్ బాగుంటుంది అనేది నా అభిప్రాయం. సో దీని మీద మనం ఈ వీడియోస్ ని చేస్తున్నాము. మీరందరూ కూడా ఎప్పుడైతే సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఇక మనం సబ్జెక్ట్ లోకి వెళ్దాం. ఓకే పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్, ఈరోజు మనకి VIT ఆంధ్రప్రదేశ్ నుంచి ఇప్పుడు ప్రజెంట్ రన్నింగ్ చదువుతున్నటువంటి స్టూడెంట్ గుణ మన GBR TV ఛానల్కి రావడం జరిగింది. సో అక్కడ PLACEMENTS ఎలా ఉన్నాయి, తర్వాత అదేవిధంగా అకాడమిక్స్ ఎలా ఉన్నాయి, FOOD ఎలా ఉంటుంది, హాస్టల్ ఎలా ఉంది, అదేవిధంగా VIT AP కొంచెం అవుట్కట్స్ లో ఉంటుంది. సో అక్కడి నుంచి మనకి విజయవాడ సిటీ కానీ గుంటూరు కానీ డిస్టెన్స్ ఎంత ఉంది, సో డే స్కాలర్స్ ఏమైనా ఉన్నాయి, ఇవన్నీ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సో స్టూడెంట్స్ మీరు ప్రతి ఒక్కరు కూడా ఇదే విధంగా స్టూడెంట్స్ మనం మన GBR TV channel ద్వారా మీ ద్వారా ఇన్ఫర్మేషన్ ని ప్రతి ఒక్కరికి మీరు షేర్ చేయడం వల్ల ఎంత కొంత ఇన్ఫర్మేషన్ వాళ్ళందరికీ తెలుస్తుంది. ఓకే అండి, ఇక మనం సబ్జెక్ట్ లోకి వెళ్దాము. Hi Guna, welcome to GBR TV.
Hi sir, మీ పాత వీడియో నేను చూశాను సార్. మీరు జేఎన్టీయూకే స్టూడెంట్తో చేసిన వీడియో నాకు నచ్చింది సార్.
Okay
మా కాలేజ్ గురించి కూడా మీకు చెప్దామని మిమ్మల్ని కాంటాక్ట్ చేశాను సార్.
ఓకే అమ్మా, వెరీ గుడ్. నీలాగే అందరూ కూడా ఇలా ముందుకొచ్చి ప్రజెంట్ మీరు చదువుతున్నటువంటి స్టూడెంట్స్ కాబట్టి మీ ద్వారా ఇన్ఫర్మేషన్ బయటికి వెళ్తే అక్కడ లైఫ్ సిచ్యుయేషన్ ఎలా ఉంటుందనే అది బాగా పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ అవేర్నెస్ వస్తుంది, కొంతవరకైనా ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుంది అని చెప్పని మనం ఈ ప్రోగ్రామ్ ని స్టార్ట్ చేశాము. ఎనీహో ఇలా మనకి స్టూడెంట్స్ చాలా మంది కూడా ఆల్రెడీ చాలా మంది కాంటాక్ట్ అవుతున్నారండి. మనకి అదేవిధంగా ప్రీవియస్ కౌశిక్, ఇప్పుడు మన గుణ, ఇంకా చాలా మంది ఆల్మోస్ట్ నాకు ఇప్పుడు 10 మెయిల్స్ దాకా వచ్చినాయి. మీరందరూ సపోర్ట్ ఇలా చేసి స్టూడెంట్స్, మీరు ఎందుకంటే మీరు సీనియర్స్ అవుతారు, మీరు ఇప్పుడు అప్డేట్ ఇప్పుడు 2024 వచ్చే స్టూడెంట్స్ అందరూ కూడా జూనియర్స్ అవుతారు. మరి మీ ద్వారా వాళ్ళకి ఇన్ఫర్మేషన్, కొంత ఇన్ఫర్మేషన్ అన్న వాళ్ళకి యూజ్ అవుతుంది కాబట్టి వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. Okay, anyhow Guna, thank you.
Thank you sir.
ఓకే పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్, ఇక మనం సబ్జెక్ట్లోకి వెళ్దాము. గుణంతో డీటెయిల్స్ అన్ని కూడా మనం తెలుసుకుందాము. ఓకే గుణ, నీకు విట్టు ఆంధ్రప్రదేశ్లో నీకు అడ్మిషన్ ఎలా వచ్చింది?
విట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాశాను సార్.
విట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసావు, వెరీ గుడ్. ఓకే, ఎంత వచ్చిందమ్మా ర్యాంకు?
15,000 వచ్చింది సార్.
15,000. మరి 15,000 వస్తే నీకు విట్ మెయిన్ బ్రాంచ్ వెల్లూరులో రాలేదా?
విట్ వేలూరు రాలేదు సార్. కౌన్సిలింగ్ పెడితే సిఎస్సి, ఈసీ అది ఏమీ ఇవ్వలేదు సార్. అందులో
ఫస్ట్ రౌండ్లో నీకు అంటే చెన్నైలో కానీ అట్లా కూడా ఏం రాలే?
చెన్నైలో ఈసీఈ వచ్చింది సార్.
చెన్నైలో ఈసీ వచ్చింది,
ఈసీ వచ్చింది. కాకపోతే సిఎస్సి మీద ఇంట్రెస్ట్ ఉండడంతో విట్ ఏపీలో జాయిన్ అయ్యాను సార్.
విట్టు ఏపీలో జాయిన్ అయ్యావు. ఓకే అమ్మా, వెరీ గుడ్. ఇప్పుడు ఈ విట్టు ఎంట్రన్స్ ఓకే, తర్వాత ఇంకా నువ్వు మరి ఎంసెట్ రాసావా?
రాసింది.
ఎంసెట్ రాసావా? ఎంసెట్ ఎంత వచ్చింది ర్యాంకు?
7,000 వచ్చింది సార్.
7,000 వచ్చింది. మరి ఇప్పుడు మనకి ఏపీ గవర్నమెంట్ ఎంసెట్ ద్వారా జాయిన్ అయ్యే స్టూడెంట్స్కి మంచి ర్యాంక్ వస్తే 70,000కే అడ్మిషన్ ఇస్తాము అని ఈ విట్ కానీ ఇవన్నీ ఇన్స్టిట్యూట్స్ అక్కడ ఉన్న ఇన్స్టిట్యూట్స్ అన్ని కూడా కొంత మనకి అదంతా జీవో ఇవ్వడం జరిగింది కదా. మరి నువ్వు త్రూ ఎంసెట్ ద్వారా వెళ్తే నీకు ఫీజు తగ్గేది కదా మరి?
ఎంసెట్ ద్వారా అంటే 4,000 వస్తే సిఎస్సి ఇస్తారు sir.
Okay okay, very good. అంటే ఎంసెట్ ద్వారా అంటే మంచి ర్యాంక్ రావాలి, అంటే 4,000 వస్తే.
అవును సార్.
సో స్టూడెంట్స్ మీరు ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎంసెట్ ద్వారా అంటే మీకు బిలో 5,000 వస్తే మీకు ఏదైతే ఇప్పుడు అక్కడ 70,000కే మనకి వీటిలో వాటిలో అడ్మిషన్ ఇస్తారని చెప్పేసి అని మనకి ఏపీ గవర్నమెంట్ పెట్టిందో, సో ఇప్పుడు మన గుణ చెప్తున్నట్టు మీకు 5,000 లోపు మంచి ర్యాంక్ వస్తే మీకు దాంట్లో సీట్ రావడానికి అవకాశం ఉంటుంది. సో ఒక్కొక్కసారి అది కొంచెం పెరిగి మీకు మళ్ళీ బ్రాంచెస్ మారుతాయి కావచ్చు. తర్వాత ఇంకా ఎంసెట్ అది ఒకసారి మళ్ళీ దాన్ని కూడా కొంచెం క్లారిటీ చెప్పమ్మా. సిఎస్సి రావాలంటే ఎంత రావాలి ర్యాంకు?
4,000 రావాలి సార్.
ఓకే, నెక్స్ట్ ఈసీకి
ఒకవేళ అందులో స్పెషలైజేషన్ రావాలంటే 6,000 రావాలి సార్.
స్పెషలైజేషన్స్ రావాలంటే ఎంసెట్లో నీకు 6,000 రావాలి.
ఈసీ మిగతా వాటికి అయితే ఒక 7,000 నుంచి 8,000 ఉంటే వస్తుంది.
7-8 థౌసండ్ వచ్చినా కూడా వస్తుంది.
అవును సార్.
అంటే మీకు ఎంత వచ్చిందన్నావు?
నాకు 8,000 వచ్చింది సార్.
8,000 వచ్చింది. సో 8,000 వల్ల నీకు ఈ ఫీజు స్ట్రక్చర్తో రాలేదు.
ఈసీ వచ్చింది కానీ ఇంకా సిఎస్సి ఉంది కదా ఇందులో ఇంకా జాయిన్ అయిపోయాను.
ఓకే, ఎంసెట్ ద్వారా అయితే నీకు ఈసీ వచ్చింది.
ఈసీ వచ్చింది.
నీకు సిఎస్సి మీద ఇంట్రెస్ట్ ఉండడంతో మళ్ళీ నువ్వు ఈ విధంగా డెసిషన్ తీసుకున్నావు.
అవును
ఇంకేమైనా రాసేవమ్మా? అదర్ ఇన్స్టిట్యూట్ ఎంట్రన్స్ ఏమైనా రాసేవా?
సార్. రాశాను.
ఓకే, వెరీ గుడ్. ఇంకేం రాసావు ఎంట్రన్స్లు?
ఇంకా ఎస్ఆర్ఎం, అమృత అవన్నీ రాశాను.
ఇవన్నీ రాసావు. సో అవన్నిట్లో అంత అనుకున్నట్టుగా ర్యాంకు రాలేదా?
అవును సార్.
ఓకే, విట్టు అనేది ఒక బ్రాండ్ మనకి డీమ్డ్ యూనివర్సిటీస్లో విట్టు, ఎస్ఆర్ఎం ఇవన్నీ కూడా మంచియే. మీకు కొంచెం జాగ్రత్తగా కంపేర్ చేసుకుంటే జాయిన్ కావాలి. ఓకే గుణ. ఓకే అమ్మ, ఇప్పుడు నువ్వు సిఎస్సి తీసుకున్నావు. జస్ట్ ఒక బేసిక్ ఐడియా ఇద్దాం మనము స్టూడెంట్స్కి.
అవును సార్.
సిఎస్సిలో ఏమేమి సబ్జెక్టులు ఉంటాయి మీకు?
సిఎస్సిలో 6 సబ్జెక్ట్స్ ఉంటాయి sir.
Okay
Maths, physics, F triple E అని ఈసీ సబ్జెక్ట్ ఒకటి చెప్తారు సార్ సిఎస్సి వాళ్ళకి కూడా.
ఓకే.
తర్వాత ఇంగ్లీష్ ఒకటి నేర్పుతారు సార్. ఇంగ్లీషు అంటే అబ్రాడ్కి వెళ్ళినప్పుడు వాటిలో అవన్నీ చెప్తారు సార్.
ఫ్లూయెన్స్ బాగుండాలి మనకి, ఇంగ్లీష్ కంపల్సరీ కాబట్టి. ఓకే.
ఎస్టీఎస్ అని ఒకటి చెప్తారు సార్.
ఎస్టీఎస్ అంటే ఏంటి?
ఎస్టీఎస్ అంటే మనం ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు స్టేజ్ ఫియర్ పోగొట్టడానికి అవన్నిటికి మనకి చెప్తారు సార్.
ఓకే, వెరీ గుడ్.
ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఏ డ్రెస్, ఎలా డ్రెస్ సెన్స్ అవన్నీ చెప్తారు సార్ ఆ సబ్జెక్ట్లో.
ఆ సబ్జెక్ట్లో అది సెపరేట్గా ఒక ఎస్టీఎస్ ఎస్టీఎస్ అంటే ఒక సబ్జెక్టే ఉంది దానికి.
ఎస్టీఎస్ అండి. అవును సార్. అంటే soft skills అండి.
Okay, very good. Soft skills జనరల్గా అంటే కొన్ని కొన్ని వాటిలో దానికి సెపరేట్గా ఒకటి ఉండి దాన్ని ఈ థర్డ్ ఇయర్ అలా వచ్చినప్పుడు వాళ్ళని PLACEMENTS కి ఎలా అటెండ్ అవ్వాలి ఇదంతా కూడా చెప్తుంటారు. మీకు దీంట్లో ఒక సబ్జెక్ట్లో పెట్టారు.
అవును సార్. అవును సార్.
ఓకే, వెరీ గుడ్, బాగానే ఉంది. ఇంకా
ఇంకొక సబ్జెక్టు పైథాన్ సార్.
పైథాన్
అంటే సెమ్కి సెమ్కి మారుతూ ఉంటాయి సార్.
సెమ్ సెమ్కి మారుతాయి. ఇప్పుడు నువ్వు చెప్పేది ఫస్ట్ సెమ్లో ఈ విధంగా ఉంటాయి,
ఫస్ట్ సెమ్లో పైథాన్, సెకండ్ సెమ్లో జావా అవన్నీ అలా మారుతూ ఉంటాయి సార్.
జావా అలా అప్డేట్ చేస్తుంటారు సబ్జెక్ట్స్.
మళ్ళీ ఫిజిక్స్ కూడా ఫస్ట్ సెమ్లో కొంతమందికి ఫిజిక్స్ వస్తుంది సార్, మిగతా కొంతమందికి కెమిస్ట్రీ వస్తుంది సార్.
కెమిస్ట్రీ వస్తుంది, అట్లా చేంజ్ అవుతుంటుంది, చేంజ్ చేస్తారు.
మళ్ళీ సెకండ్ సెమ్లో చేంజ్ చేస్తారు సార్ వాళ్ళని.
మరి ఓవరాల్ ఫస్ట్ ఇయర్ అయితే అందరు కొంచెం కామన్ సబ్జెక్టులు ఉంటాయి.
అవును సార్.
సెకండ్ ఇయర్ నుంచి ఇక డిపెండ్ అను సిఎస్సి, సిఎస్సి, ఈసీ అయితే ఈసీ వాళ్ళకి సంబంధించి ఆ ల్యాబ్స్ ఇవన్నీ కంటిన్యూషన్ అయితే.
అవును సార్.
అంటే బాగా టఫ్ ఉంటుందా, ఈజీగా ఉందా?
టఫ్గానే ఉంటుంది సార్ కొంచెం.
టఫ్గానే ఉంటుంది. ఓకే అమ్మ, జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వాలి, ఫ్రీ కాకండి. ఇంటర్మీడియట్ అయిపోయింది ఏదో మంచి కాలేజీలో వచ్చింది కదా ఫ్రీ కాకుండా బాగా ప్రిపేర్ అవుతేనే మీకు బెస్ట్ PLACEMENTS రావడానికి అవకాశం ఉంటుంది. ఇది కరెక్ట్ ఏజ్, కరెక్ట్ టైం కాబట్టి మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఓకేనా? మనకి యాక్చువల్గా విట్ వెల్లూరులో బ్రాంచెస్ మీకు ఆల్మోస్ట్ బ్రాంచెస్ అన్నీ ఉంటాయి. సరే, మరి ఇక్కడ మన విట్ ఏపీలో కూడా అన్ని బ్రాంచెస్ ఉన్నాయా?
ఉన్నాయి సార్.
అంటే నేను అనేది ఏంటంటే సిఎస్సి రిలేటెడ్ బ్రాంచెస్, ఈసీ ఏమేమి బ్రాంచెస్ ఉన్నాయో ఒకసారి చెప్పు.
సిఎస్సిలో స్పెషలైజేషన్ గ్రూప్స్ అవన్నీ ఉన్నాయి sir. AML, data science, information technology ఇంకా ఉన్నాయి సార్.
Okay okay.
పైగా ఈసీఈ అవి ఉన్నాయి సార్.
ఈసీ
మెకానికల్, సివిల్ అవి తక్కువ సార్, లేవు సార్.
అవి తక్కువ ఉన్నాయి. సరే, మీ క్లాస్లో ఎంతమంది ఉంటారమ్మా? స్ట్రెంత్ అంటే కొంచెం స్ట్రెంత్ ఎక్కువ ఉంటుంది అంటే క్లాస్లో ఎంతమంది ఉంటారు స్టూడెంట్స్?
క్లాస్కి వచ్చి 60 to 70 members ఉంటారు సార్.
60 to 70 members ఉంటారు. అంటే ఇంటేక్ కొంచెం ఎక్కువ తీసుకుంటారు అన్నట్టుగా నేను అన్నాను, కరెక్టేనా? అంటే బీటెక్ స్టూడెంట్స్ ఇంటేక్ కొంచెం ఎక్కువే ఉంటుంది అంటే జనరల్గా నేను అన్నాను, అది కరెక్టేనా?
కరెక్టే సార్, ఎక్కువ మందినే తీసుకుంటారు సార్.
ఇంటేక్ ఎక్కువ మంది తీసుకుంటారు. అంటే ఎక్కువ తీసుకున్నప్పుడు కూడా ఫ్యాకల్టీ అందరినీ కవర్ చేసుకుంటూ మీ క్లాసులు అన్నీ బాగానే జరుగుతాయా?
బాగానే జరుగుతాయి సార్.
నీకు
ఫ్యాకల్టీ అవి కూడా వాళ్ళ టైం టేబుల్ బట్టి బాగానే ఉంటుంది సార్.
టైటిల్ బట్టి బాగానే ఉంటుంది. నీకు సాటిస్ఫైగా అనిపించిందా విట్ ఏపీలో జాయిన్ అయిన తర్వాత?
అనిపించింది.
నువ్వేం సజెస్ట్ చేస్తావు? విట్ ఏపీలో జాయిన్ కావచ్చా స్టూడెంట్స్?
జాయిన్ కావచ్చు అంతే సార్.
అంటే వాళ్ళు డిపెండ్ ఆన్ సిచ్యువేషన్ బట్టి ఒకవేళ ఎన్ఐటి, ట్రిపుల్ IT వాటిలో వస్తే ఫస్ట్ ప్లేట్ వాటికి ఇచ్చుకుంటారు. దాంతోపాటు ఈ విట్ ఇవన్నీ కూడా కొంచెం డీమ్డ్ యూనివర్సిటీస్ కదా.
అవును
సో అంటే విట్ ఏపీ మరి కొత్తగా పెట్టారు కదా, అక్కడ పరిస్థితులు ఎలా ఉంటున్నాయో అందరికీ తెలియదు కాబట్టి ఒకవేళ ఏపీలో స్టూడెంట్స్ మిగతా వాటిలో రాకపోతే జాయిన్ కావచ్చు.
సార్. జాయిన్ అవ్వచ్చు.
మనం నువ్వు కట్టిన అమౌంట్కి న్యాయం జరుగుద్ది.
జరుగుతుంది.
మనం ఫీ స్ట్రక్చర్ చూద్దాము ఇప్పుడు మనకి, ఎందుకంటే కొంచెం డీమ్డ్ యూనివర్సిటీస్ అన్ని కూడా కొంచెం ఫీజు ఎక్కువ ఉంటుంది కాబట్టి. సో నీ ద్వారా ఒకసారి ఫీజు కూడా, నీకు ఫీజు ఎంత పడింది ఇప్పుడు? నీకు 15,000 ర్యాంక్తో ఫీజు ఎంత పడింది?
ట్యూషన్ ఫీజు అయితే 2 lakhs పడింది సార్.
ఓకే,
హాస్టల్ అయితే 1.5 lakh sir.
అంటే నీకు ట్యూషన్ ఫీజు 2 lakhs, హాస్టల్లో 150, 350తో నీకు సిఎస్సి ఏపీలో 15,000 VIT EEE ర్యాంక్తో వచ్చింది 2023లో.
అవును సార్.
క్లారిటీ అంతే కదా? ఓకే, సరే. తర్వాత ఇప్పుడు దాంట్లో ఫుడ్ ఎలా ఉంది?
ఫుడ్లో వేరియేషన్ ఉంటుంది సార్. మళ్ళీ నాన్ వెజ్ వెజ్ అని ఉంటాయి సార్.
ఓకే,
వెజ్కి నాన్ వెజ్కి, నాన్ వెజ్ తీసుకుంటే దానికి దీనికి ఒక 10,000 వేరియేషన్ వస్తుంది సార్.
ఇది సంవత్సరం మొత్తం మీద 10,000 ఎక్స్ట్రా కట్టాలి.
అవును సార్.
ఓకే, కడితే మీకు మళ్ళీ నాన్ వెజ్ కూడా అంటే ఎలా పెడతారమ్మా? వీక్లీ ట్వైస్ పెడతారా? ఎలా ఇస్తారు non veg?
Day by day పెడతారు sir non veg.
Day by day పెడతారు. ఓకే, ఫుడ్ బాగానే ఉంటుందా? అంటే మీరు జెన్యున్గా రియాలిటీ ఇన్ఫర్మేషన్ మన GBR TV ఛానల్కి ఇవ్వండి. ఎందుకంటే నెక్స్ట్ జాయిన్ అయ్యే స్టూడెంట్స్, నెక్స్ట్ మీ తర్వాత మీకు జూనియర్స్ జాయిన్ అవుతారు కదా, వాళ్ళకు కూడా ఒక ఐడియా ఉంటుందని మనం ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. మీరు ఎక్కడ కూడా దీని గురించి ఏమీ భయపడవలసిన పని లేదు. జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మీరేమి దీని గురించి తప్పేం చెప్పట్లే కదా, అక్కడ ఉన్న సిచ్యువేషన్ మీరు చెప్పండి అంతే. ఫుడ్ అంటే రియాలిటీగా బాగానే ఉంటుంది, ఫుడ్ విషయంలో ఇబ్బంది లేదు. అంటే హాస్టల్ ఫెసిలిటీ ఎలా ఉంది మీకు? షేరింగ్ ఎలా ఉంటుంది హాస్టల్ ఫెసిలిటీ?
హాస్టల్ అయితే 3 bed sharing, 4 bed sharing రెండు ఉంటాయి సార్.
ఇక మీరు డెసిషన్ తీసుకోవచ్చు.
మళ్ళీ ఏసీ నాన్ ఏసీ కూడా ఉంటాయి సార్.
ఓకే అమ్మా, నేను కూడా విన్నాను ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ అంతా కూడా చాలా బాగుంది అక్కడ, ఇదంతా చాలా బాగుందని చెప్పేసి అని మనం కూడా విన్నాము. PLACEMENTS కూడా బాగానే ఉన్నాయి అన్నట్టుగా మనం అన్ని చూస్తున్నాము. సో స్టూడెంట్స్ ద్వారా కూడా మనం ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటే కొంత రియాలిటీ తెలుస్తుంది. క్యాంపస్ ఎలా ఉందమ్మా? ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా బాగుంది అన్నట్టుగానే విన్నాను నేను కూడా.
బాగుంది సార్. క్యాంపస్ అది ఈ మధ్యనే కట్టారు సార్, బాగుంది సార్ క్యాంపస్.
లేటెస్ట్ గా చేశారు, బాగుంది అంతా. మీకంతా అంటే ఈ ప్లే గ్రౌండ్స్ అని ఎక్స్ట్రా యాక్టివిటీస్ అంత గ్రౌండ్ అంతా బాగుందా? అంత మంచిగా
బాగుంది సార్. గ్రౌండ్ అది కూడా పెద్దగా బాగుంది సార్.
అంటే ఈ జిమ్ ఫెసిలిటీస్ ఇలాంటివి కూడా ఉన్నాయా?
అవును సార్.
ఓకే, అంతా మంచిగానే అనిపిస్తుంది నీకు.
అవును sir.
Okay, very good. Okay, తర్వాత నీకు ఒక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఇప్పుడు చాలా మంది స్టూడెంట్స్ ఈ పెద్ద పెద్ద యూనివర్సిటీలు కావచ్చు, ఈ అన్నింటిలో కొంచెం జాయిన్ చేసేటప్పుడు ర్యాగింగ్ ఉంటుంది. పిల్లల్ని కొంచెం సరే అంటే ఇంటర్మీడియట్ వరకు కొంచెం మిమ్మల్ని చిన్నపిల్లల మనస్తత్వం కింద జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. ఈ పెద్ద పెద్ద వాటికి పంపిస్తే కొంచెం ర్యాగింగ్ ఉంటుంది, ఇలా కూడా కొంత పేరెంట్స్ భయపడుతూ ఉంటారు. మరి ఏమైనా ర్యాగింగ్ ఉందా వీటి ఏపీలో?
ర్యాగింగ్ ఏం లేదు సార్ అసలు.
స్ట్రిక్ట్ గా ఉంటుంది.
స్ట్రిక్ట్గా ఉంటుంది సార్.
ఇక్కడ ర్యాగింగ్ ఆ అట్మాస్ఫియర్ ఉంటే స్ట్రిక్ట్ గా ఇంటికి పంపించడమే.
పంపించేస్తారు సార్. డీబార్ చేసేస్తారు సార్.
జాగ్రత్త డెవలప్ చేస్తారు. జాగ్రత్తగా ఉంటున్నావు మనకు, జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్త.
తర్వాత అంటే ఈ ఈవెంట్స్ అవన్నీ ఎలా జరుగుతాయి అన్న? కొంచెం బాగా ఎంటర్టైన్ పరంగా మంచి మంచి టెక్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఫెస్ట్స్ ఇవన్నీ బాగా జరుగుతాయా?
జరుగుతాయి సార్. అంటే ప్రతి సాటర్డే నైట్ ఒక చిన్న చిన్న ఈవెంట్లు ఉంటాయి సార్. ఇయర్కి ఒక 2-3 పెద్ద ఈవెంట్లు ఉంటాయి సార్.
పెద్ద ఈవెంట్స్ కూడా బాగానే కండక్ట్ చేస్తారు.
చేస్తారు సార్.
ఓకే, నువ్వు అన్ని విధాలు కూడా సాటిస్ఫై కదా?
అవును సార్.
ఓకే అమ్మా, వెరీ గుడ్.
ఓకే అండి, స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ అందరూ ఎవరైనా ఫైనల్ గా చూసేది PLACEMENTS గురించే కాబట్టి PLACEMENTS అంటే కొంచెం విట్టు యూనివర్సిటీ కొంచెం ఎప్పటి నుంచో ప్రెస్టేజ్ ఇన్స్టిట్యూట్ బాగానే ఉంటుంది. కానీ విట్టు అమరావతిలో PLACEMENTS ఎలా ఉన్నాయనేది కూడా ఒకసారి, ఎందుకంటే ఇప్పుడు గుణ ఫస్ట్ ఇయర్ అయినప్పుడు కూడా వాళ్ళకంతా ఆ యూనివర్సిటీ మీద కొంత ఐడియా ఉంటుంది కాబట్టి దాని గురించి కూడా ఒకసారి తెలుసుకుందాము. గుణ, PLACEMENTS ఎలా ఉన్నాయమ్మా, నీకు ఏమైనా ఐడియా ఉందా దాని గురించి?
PLACEMENTS అవి బాగానే వస్తున్నాయి సార్ ఈ మధ్యన.
బాగానే వస్తున్నాయి. ఓకే, ఎలా ఉందంటే హైయెస్ట్ ప్యాకేజ్ ఎంత ఉంది?
హైయెస్ట్ అయితే ఒక 35 lakhs దాకా ఉంది సార్.
హైయెస్ట్ 35 ఉంది. ఓకే, యావరేజ్ ప్యాకేజ్ ఏమైనా ఐడియా ఉందా?
యావరేజ్ ఒక 5 to 6 lakhs ఉంది sir.
Average 5 to 6 lakhs అంటే ఇంకా బాగా వచ్చినాయి అని చెప్పినట్టుగా విన్నాను కదా. అంటే నువ్వు చెప్పింది ప్రీవియస్ ఇయరా?
Previous year.
Previous year. మీకు PLACEMENTSకి ఎక్కడికి వెల్లూరు తీసుకెళ్తారా మరి? ఎలా PLACEMENTS? ఒక్కోసారి కొన్ని ఇన్స్టిట్యూట్స్ ఎలా ఉంటాయంటే ఈ వీళ్ళందరినీ హెడ్ బ్రాంచ్ తీసుకెళ్ళి అక్కడ PLACEMENTS కండక్ట్ చేస్తారు. మరి అమరావతి స్టూడెంట్స్ అందరినీ వెల్లూరు తీసుకెళ్ళి PLACEMENTS కండక్ట్ చేస్తారా, మీకు అమరావతిలోనే PLACEMENT జరుగుతున్నాయా?
అంటే క్యాంపస్ కట్టిన కొత్తలో అయితే తీసుకెళ్లారంట సార్ వెల్లూరు.
ఓకే,
లాస్ట్ ఇయర్ నుంచి ఇక్కడికే వచ్చి తీసుకుంటున్నారంట సార్.
మ్యాక్సిమం ఇక్కడే జస్ట్ నువ్వు ఇయర్ జాయిన్ అయ్యా కొంతవరకు బేసిక్ ఐడియాతో చెప్తున్నావు.
అవును సార్,
ఓవరాల్ PLACEMENTS కూడా బాగానే ఉన్నాయి.
బాగానే ఉన్నాయి
నువ్వేం సజెస్ట్ చేస్తావు అంటే అన్ని కంపేర్ చేసుకుంటూ చూసుకొని విట్ ఏపీలో జాయిన్ అవ్వచ్చా?
సార్. జాయిన్ అవ్వచ్చు కానీ ఫుడ్ ఒకటి కొంచెం అడ్జస్ట్ అవ్వాలి సార్.
ఫుడ్ ఒకటి అడ్జస్ట్మెంట్ కావాలి. Very good. అలా రియాలిటీగా మన ఛానల్కి మీలా రియాలిటీగా చెప్పే స్టూడెంట్సే దొరకాలి. ఎందుకంటే అది ఫుడ్ విషయం కావచ్చు, PLACEMENTS కావచ్చు, ఏదైనా అంటే మిగతా వాటిని చూసుకుంటూ ఇంకా బెటర్గా ఏదైనా ఒక వెల్లూరులో వస్తే కంపల్సరీ వెల్లూరు సెలెక్ట్ చేసుకుంటారు.
అవును సార్.
దాంట్లో మనకందరికి తెలిసిన విషయమే. తర్వాత రానప్పుడు ఇలా కంపేర్ చేసుకుంటూ జాగ్రత్తగా. ఓకే కూడా నీకు బోర్డులో ఎలా వచ్చాయమ్మా మార్క్స్?
964 వచ్చినాయి సార్.
ఓకే, 964 బాగా వచ్చాయి. మరి సస్త్రాకి అప్లై చేసావా ఏమన్నా? సస్త్రాలు ఏమైనా ట్రై చేసావా?
సస్రాకి రాదన్నారు సార్. ఈసీఈ అవి కూడా కష్టం అన్నారు సార్.
కష్టం యాక్చువల్గా, కరెక్ట్గా చెప్పావు. ఎందుకంటే నీకు సస్త్రాలో ఈసీ రావాలంటే కూడా నీకు ఆల్మోస్ట్ 980 దాటాలి.
అవును సార్.
980 దాటితేనే మీకు ఈసీ రావడానికి అవకాశం ఉంటుంది. ఓకే సరే, నువ్వు ఇప్పుడు జేఈ మెయిన్స్ ఇప్పుడు ప్రజెంట్ స్టూడెంట్స్ రాస్తున్నారు కదా, నువ్వు అన్ని కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాసేవు.
అవును.
సో నువ్వు ఎలా ఫేస్ చేసావో ఆ రియాలిటీ అంతా కూడా ఒకసారి ఫేస్ చేసి నీ ద్వారా స్టూడెంట్స్ ఒకసారి కొంచెం ఏదైనా అడ్వైజ్ ఇస్తావా? మన ఛానల్ వైపు నుంచి ఒకసారి అడ్వైజ్ ఇయ్యి.
అంటే మెయిన్స్లో నేను కష్టపడి చదివాను కానీ అక్కడికి వెళ్ళాక టెన్షన్ బట్టి రాయలేకపోయాను సార్.
టెన్షన్ పడ్డావు. ఈ వర్డ్ నేను చాలా మంది నోటి నుంచి వింటున్నాను. అంటే పేపర్ చూడగానే టెన్షన్ వస్తుందా మీకు?
అవును సార్. అంటే అక్కడ కంప్యూటర్ అవన్నీ కొత్తగా ఉంటాయి సార్ అక్కడ. ముందు మన కాలేజీలో అయితే పేపర్ మీద అవి రాయింతారు సార్, వీక్లీ టెస్ట్లు ఇవన్నీ
అంటే కాలేజీలోని మరి ఈ సిస్టమ్ మీద మీరు ముందు మార్క్ టెస్ట్లు కండక్ట్ చేస్తారేమో?
కండక్ట్ చేస్తారు కానీ తక్కువ చేస్తారు.
తక్కువ చేస్తారు.
అవును సార్.
అవి ఎక్కువ చేయాలి.
అవును సార్.
అవి ఎంత ఎక్కువ చేస్తే అక్కడ మీకు ఆ సిస్టమ్ ఆ ఫీల్ పోతుంది. ఓకే,
అక్కడికి వెళ్ళాక సిస్టమ్ మళ్ళీనేమో ఎగ్జామ్ ఫియర్ టైం సరిపోదు సార్ వాటి వల్ల.
టైం సరిపోదా కొంచెం ఆ ఫీల్ ఆ టెన్షన్తోని. సో అంటే కూల్గా ప్రజెంట్ చేయాలంటావు ఇక.
దానివల్ల అవును సార్.
ఓకే మా. సో అంటే మరి నువ్వు కాలేజీలో బాగా వచ్చాయి కానీ ఇక్కడ నువ్వు నీకు ఎంత వచ్చింది పర్సంటేజ్? ఎంత వచ్చింది?
86 వచ్చింది సార్.
86% వచ్చింది.
అవును సార్.
కొంచెం కొంచెం బెటర్గా చేస్తే కొంచెం బాగానే వచ్చేది. ఇక 86% వచ్చింది. దాంతో ఇక నువ్వు ఎంసెట్కు సీరియస్గా ప్రిపేర్ అయ్యావు.
అవును సార్.
Very good. ఏదైనా ఇప్పుడు ఒక దాంట్లో మనం కొంచెం మార్క్స్ తక్కువ వచ్చినా స్టూడెంట్స్ నా అడ్వైజ్, మీరు ఏదన్నా ఒక్కొక్క ఎగ్జామ్ అటు ఇటు అవుతుంటాయి, దాని గురించి ఎవ్వరు కూడా పెద్ద టెన్షన్ తీసుకొని బాగా దాని గురించి ఇది అవ్వాల్సిన అవసరం లేదు. కొంచెం స్ట్రాంగ్ గా ఉండాలి. అన్ని కాంపిటీషన్ ఎగ్జామ్స్ ని మనం కండక్ట్ చేయాలి. డిపెండెంట్ సిచ్యువేషన్ బట్టి మనం డెసిషన్ తీసుకోవచ్చు. సో అందుకని మన GBR TV ఛానల్లో కూడా మనం ఏమేం కండక్ట్ చేయాలి అన్ని రెగ్యులర్ గా పెడుతున్నాము. సో ఒక్కొక్కసారి మనం మంచిగా రాయగలమని కాన్ఫిడెంట్ ఉన్నా ఒక్కొక్కసారి అవ్వకపోవచ్చు, ఒక్కొక్కసారి రావచ్చు. సో ఈ సిచ్యువేషన్ బట్టి డెసిషన్ తీసుకోవచ్చు. ఓకే గుణ, నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్యాకల్టీ ఎలా ఉందమ్మా? ఫ్యాకల్టీ నీకు అక్కడ అకాడమిక్స్ కానీ ఫ్యాకల్టీ అంతా ఎలా ఉంది?
ఫ్యాకల్టీ అంతా బాగానే ఉంది సార్. బాగుంది.
ఫ్యాకల్టీ బాగానే ఉందా? బాగా మంచిగా అంతా అర్థమవుతుందా?
అవును సార్, అర్థమవుతుంది.
అంటే ఏమైనా డౌట్స్ వస్తే కూడా మీకు అంత క్లారిటీ ఇస్తారా కొంచెం వాళ్ళు ప్రొఫెసర్స్ వీళ్ళందరూ కూడా?
వాళ్ళ క్యాబిన్స్ ఉంటాయి సార్, అక్కడికి వెళ్తే పర్సనల్గా వెళ్తే క్లారిఫై చేస్తారు సార్ అక్కడ డౌట్లు అవి.
అంటే ఈ ప్రొఫెసర్స్ అందరికీ క్యాబిన్స్ ఉంటాయి, మీరు ఏదైనా డౌట్స్ వస్తే అక్కడికి వెళ్ళి క్లారిఫై చేసుకోవచ్చు.
అవును సార్.
అంటే వాళ్ళ టీచింగ్ నీకు ఎలా అనిపిస్తుంది?
అవును సార్.
అంటే మంచి పిహెచ్డి ప్రొఫెసర్స్ ఉన్నారా? ఎలా ఉన్నారు టీచర్స్, ఎలా ఉన్నారు వాళ్ళు?
అదే ప్రొఫెసర్స్ అందరూ PhD in IIT and NIT వాళ్ళే ఉంటారు సార్ అక్కడ.
టాప్ ఫ్యాకల్టీ, మంచి ఫ్యాకల్టీ.
టాప్
ఎందుకంటే VIT అనేది ఇప్పుడు ఇన్స్టిట్యూట్ కాదు కదా, చాలా ఓల్డెస్ట్ ఇన్స్టిట్యూట్ VIT అనేది. సో మంచి ఫ్యాకల్టీ ఉంటుంది, దాని దగ్గర మనం ఏం ఆలోచన చేయక్కర్లేదు. సరే అటు వెల్లూరు మెయిన్ బ్రాంచ్ అయినప్పుడు కూడా సో మిగతా బ్రాంచ్లో కూడా వాళ్ళు అదే స్టాండర్డ్స్ ని ఆల్మోస్ట్ మెయింటైన్ చేస్తారు, దాని దగ్గర మనకి ఇబ్బంది ఏమి ఉండదు. అంటే కరిక్యులం నాకు ఒక చిన్న డౌట్ ఉంది ఇక్కడ. ఇప్పుడు నువ్వేమైనా ఎంక్వైరీ చేసావా? ఇప్పుడు మెయిన్ బ్రాంచ్ లో వెల్లూరులోని అటు అక్కడ ఉన్నటువంటి కరిక్యులము మీది అదే కరిక్యులం ఉంటుందా, లేదంటే మీకు ఇక్కడ ఏమైనా డిఫరెన్స్ ఉందా? నువ్వేమన్నా ఎంక్వైరీ చేసావా లేదా?
సేమ్ సార్, అక్కడ ఇక్కడ ఒకేలా ఉంటుంది సార్.
అక్కడెక్కడ సేమ్ కరిక్యులమే ఉంటుంది,
కాకపోతే కొంచెం ఎగ్జామ్స్ టైం టేబుల్ అయ్యి వేరియేషన్ వస్తాయి సార్.
ఆ ఎగ్జామ్స్ టైం టేబుల్ కొంచెం అదొకటి వేరియేషన్ ఉంటుంది.
అవును సార్.
ఎనీహౌ నీకు అకాడమిక్స్ అంటే బాగా టఫ్ ఉందా, పర్లేదా, ఫ్రీగానే ఉందా, బాగా టఫ్ ఉందా?
టఫ్గానే ఉంది సార్ ఎగ్జామ్.
టఫ్గానే ఉంటుంది. బీటెక్ అంటే టఫ్ మీకు. ఓకే అమ్మా, యాక్చువల్గా ఇప్పుడు మీకు నేను ఇందాక ఒక విషయం మర్చిపోయాను. సపోజ్ నువ్వు అవుటింగ్ సండే మండే అని చెప్పేసి అని అన్నావు కదా, మరి మిగతా రోజుల్లో మీరు ఒకవేళ బయటికి వెళ్ళాల్సి వచ్చింది, మీకు ఏదైనా షాపింగ్ కానీ వేరే పర్పస్లో అవుటింగ్ అంటే ఇస్తారా అలాగా?
అవును సార్. ఇస్తారు కానీ పేరెంట్స్తో వీడియో కాల్ చేయించాలి సార్.
ఓకే, మిగతా డేస్లో పేరెంట్స్తో వీడియో కాల్ చేయించాలి.
అవును సార్.
ఎవరికి చేయించాలి వీడియో కాల్?
అంటే ఒక 15 స్టూడెంట్స్కి ఈ సార్ని అపాయింట్ చేస్తారు సార్, మెంటర్ అని.
ఓకే ఓకే, 15 స్టూడెంట్స్కి ఒక మెంటర్ని అరేంజ్ చేస్తారు.
అవును సార్. ఆ సార్ దగ్గరికి వెళ్ళి మనం వీడియో కాల్ చేయించి పేరెంట్స్ ఒప్పుకుంటే పంపుతారు సార్.
అది వీటి రోజుల్లో అయితే.
అవును సార్.
తర్వాత మీకు ఏదన్నా ఇంత అటెండెన్స్ కంపల్సరీ ఉండాలి అలాంటి కండిషన్స్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి సార్. 80% ఉండాలి సార్.
80% ఉండాలి కంపల్సరీ.
అవును సార్.
80% అటెండెన్స్ లేకపోతే సెమిస్టర్ ఎగ్జామ్స్ని అటెండ్ కానివ్వరా?
కానివ్వరు సార్.
కంపల్సరీ ఉండవలసిందే.
అవును సార్.
స్టూడెంట్ మీరు చాలా మంది ఇది ఒకటి గమనించండి, చాలా క్యాంపస్ లోని అటెండెన్స్ కంపల్సరీ అనేది ఉంటుంది. సో మీరు అది కూడా క్యాంపస్ లో జాయిన్ కావాలని మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే అటెండెన్స్ ని బేస్ చేసుకుని కొన్ని చోట్ల ఫైన్ వేస్తారు, కొంతమంది సెమిస్టర్ ఎగ్జామ్స్ రాయనివ్వరు, ఇదంతా కొంచెం డిస్టర్బ్ ఉంటుంది. సో మీరు కొంచెం జాయిన్ అవ్వగానే అక్కడ ఉన్న యూనివర్సిటీ యొక్క కండిషన్స్ కూడా తెలుసుకోవాలి. సో ఇప్పుడు నీకు అటెండెన్స్ లేకపోతే మరి ఫైన్ వేసి సెమిస్టర్ రాయనిస్తారా, లేదంటే ఇంకా ఎగ్జామ్ అటెండ్ కానివ్వరా?
ఫైన్ వేసి సెమిస్టర్ రానిస్తారు.
సెమిస్టర్ రాయనిస్తారు. సో కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి, ఎందుకంటే ఆ కండిషన్ పెట్టడం కూడా మంచిదే.
అవును సార్.
లేదంటే బీటెక్ వెళ్ళిన తర్వాత కొంచెం ఆల్రెడీ టైం పాస్ చేస్తే కూడా మీకు ఆ సబ్జెక్టులు అర్థం కావు.
అవును సార్.
సో అందుకని యూనివర్సిటీ వాళ్ళు మీకు ఆ కండిషన్స్ ని ఆ విధంగా అప్లై చేస్తారు. ఓకే ఓకే అమ్మ గుణ, thank you. నువ్వు మెయిల్ చేసి ఇంట్రెస్ట్ ఉన్నావని చెప్పి మెయిల్ చేసి చక్కగా వచ్చి అది నీకున్న రియల్గా నువ్వు ఫేస్ చేసిందంతా కూడా స్టూడెంట్స్ షేర్ చేసావు. సో దాంట్లో కొంత ఇన్ఫర్మేషన్ అయినా ప్రతి ఒక్కళ్ళు కూడా యూజ్ అవుతుంది కదా.
Thank you sir. ఇంకా మా ఫ్రెండ్స్ కూడా చాలా యూనివర్సిటీలో చదువుతూ ఉన్నారు సార్.
ఓకే,
వాళ్ళకు కూడా హాలిడేస్ అవి ఉన్నప్పుడు మిమ్మల్ని కాంటాక్ట్ చేయమని చెప్తాను సార్.
తప్పనిసరిగా అమ్మా, తప్పనిసరిగా.
పైగా ఈ ప్రోగ్రాము నాకు బాగా నచ్చింది సార్. ఇంకా స్టూడెంట్స్ అందరికీ అవేర్నెస్ వస్తుంది సార్ ఈ వీడియోలు అవన్నీ చూడడం వల్ల.
అవును, ఎందుకంటే మరి మీరు సీనియర్స్ అవుతారు.
అవును సార్.
ఇప్పుడు వాళ్ళు అందరూ కూడా వాళ్ళ జూనియర్స్ కాబట్టి వాళ్ళు కొంతమందికి ఇన్ఫర్మేషన్ కొంత తెలిసి తెలియక కొంచెం ఇదంతా ఉంటది కాబట్టి మీరే వాళ్ళకి కొంచెం గైడ్గా కూడా అవుతారు.
అవును సార్. పైగా ఈ ప్రోగ్రాంలో చేయడం వల్ల నాకు కూడా స్టేజ్ ఫియర్ అవి పోతాయని నేను ఇంట్రెస్ట్ చూపించాను సార్. ఇంకా
అవునమ్మా, వెరీ గుడ్. ఎందుకంటే మనకి స్టేజ్ ఫియర్ ఉండద్దు. మనం ఏదైనా ఇప్పుడు నువ్వు మీ యూనివర్సిటీలో కూడా ఏదన్నా ప్రోగ్రామ్ కండక్ట్ చేసినా కూడా నేమ్స్ అడిగితే ఫస్ట్ నీ నేమ్ ఇవ్వాలి.
అవును.
నువ్వు ఏదైనా తప్పు చెప్తున్నావా లేదా దాన్ని రైటా రాంగా పక్క పెడితే నువ్వు ఒక 10 మందిలో నువ్వు మాట్లాడడం అనేది అలవాటు పడితే ఆ స్టేజ్ ఫియర్ పోయిందంటే నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా కాన్ఫిడెంట్గా ఉంటావు. రేపు పొద్దున్న ఇంటర్వ్యూస్ అప్పుడు కానీ కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి. సో ఓకే అమ్మా, thank you. Anyhow thank you కూడా once again thank you for your support.
Thank you.
మన స్టూడెంట్స్ అందరూ కూడా మంచి మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చావు. ఓకే అండి, మన GBR TV channel ని ప్రతి ఒక్కరు కూడా ఇలా సపోర్ట్ చేస్తూ ఉండండి అందరూ కూడాను. ఇంత మంచిగా మీరు అందరూ ఇలా సపోర్ట్ చేస్తూ ఉంటే మంచి మంచి కంటెంట్ మీ ముందు రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకెవరైనా స్టూడెంట్స్ ఉంటే కూడా మీరు నాకు మెయిల్ చేయండి. మెయిల్ చేసి మీ యొక్క కాంటాక్ట్ నెంబరు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తే నేను టైం చూసుకొని మిమ్మల్ని నేను ఇంటర్వ్యూ కూడా నేను పిలవడం జరుగుతుంది. Thank you parents and students. ఇక ఫైనల్ గా ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశము, సరే మనం ఆన్లైన్ లోని ఆ కట్ ఆఫ్స్ ఇవన్నీ కూడా మనకు అందుబాటులో ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు కూడా కొంచెం రియాలిటీగా అక్కడ స్టూడెంట్స్ చదివే స్టూడెంట్స్ తో మనం ఇంటరాక్ట్ అయ్యి ఇలా చేయడం వల్ల కొంత స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ ఆ యూనివర్సిటీ మీద కొంత అవేర్నెస్ వస్తుందని నేను ఈ విధంగా ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. మీరు అందరూ కూడా తప్పకుండా సపోర్ట్ చేయండి. ఈ VIT AP university గురించి నేను ఆల్మోస్ట్ మీకు ఇన్ఫర్మేషన్ అంతా కూడా మన గుణ ద్వారా మీకు తెలియజేసని చెప్పి అనుకుంటున్నాను. అయినా కూడా ఇంకా ఇన్ఫర్మేషన్ మీకు ఏదన్నా కావాలంటే నేను గుణ కాంటాక్ట్ నెంబర్ తీసుకుంటాను. నేను మీరు ఆ ఇన్ఫర్మేషన్ మీరు ఏదన్నా మెసేజ్ రూపంలో మీరు తెలియజేస్తే ఇంకేదన్నా కావాలంటే కూడా నేను గుణతో కాంటాక్ట్ అయ్యి మీకు మళ్ళీ ఆ మెసేజ్ నేను ఫార్వర్డ్ చేస్తాను. ఇంకెవరైనా స్టూడెంట్స్ ఉంటే మీ యొక్క అభిప్రాయాల్ని మన GBR TV channel ద్వారా స్టూడెంట్స్, కొత్తగా జాయిన్ అయ్యే స్టూడెంట్స్, ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కి, బీటెక్ జాయిన్ అవుతున్న స్టూడెంట్స్ కి మీరు తెలియజేస్తే వాళ్ళ కొంత ఫియర్ పోయి కొంత అవేర్నెస్ ఉంటుంది అనేది నా అభిప్రాయం. మీరు ఎప్పుడు మన GBR TV channel ని ఇలా సపోర్ట్ చేస్తూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి కంటెంట్ తో మీ ముందు రావడానికి ప్రయత్నం చేస్తాను.